కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదం ఆ ప్రసాదంలో వాడిన పరికరాలు ఏంటన్నది ఈ రోజు అంతా కూడా చూస్తా ఉన్నావు యావత్ ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన ఎంత గొప్పగా ఉందంటే మా నాయకుడిది ఇంతటి దుశ్చరికి పాల్పడిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఆవేశంతో ఆవేదంతో కోపంతో దిష్టిబొమ్మ తగిలిద్దామ తగలబెడదామని అనుకున్నా సగం తగలబడుతుండగానే పోలీసు వారు తీసుకెళ్ళిపోతా ఉన్నారు అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షత అలా ఉంటుంది మా పరిపాలన ఎవరికైనా ఒకే విధంగా గౌరవం కానీ తగలపెట్టేంత కార్యక్రమం ఏం చేశాడని వారు అడగచ్చు వైసీపీ వారు రోజున ఆ ప్రసాదం అన్నది వెంకటేశ్వర స్వామి మీద భక్తితోటి సేవిస్తారు విశ్వాసానికి ప్రతీక ప్రసాదం దాన్ని అపాసుపాలు చేశారు మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గారికి ఇష్టమైన రోజని ఆ రోజు ఏ విధమైన మాంసాహారాన్ని సేవించకుండా అంటే నాన్ వెజ్ తినకుండా ఉంటారు చాలామంది భక్తి శ్రద్ధలతో అంటే ఆ రోజు అంత పవిత్రంగా ఉండాలని భావిస్తారు అలాంటిది ఆయన ప్రసాదంలోనే జంతువులు ఒక నూనె మాంసం కొవ్వు కనబడతా అంటే కలిపేరు అని అంటే వీళ్ళు అసలు మనిషిలా పశువుల వైసీపీ వాళ్ళు చాలా ప్రక్షాళన చేయాలి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం ఇది చాలా దారుణం తప్పని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్నాం అధికారులు కూడా తప్పు చేసినట్లే వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు అన్నీ జరిగినాయి శుద్ధి చేయాలి ఏడు కొండల్ని శుద్ధి చేయాలి వంటసాల నుంచి అన్ని శుద్ధి చేయాలి ఐదు సంవత్సరాలు మీరు గమనించండి దేశ విదేశాల్లో కళ్యాణం అని చెప్పి శ్రీవారి కళ్యాణం అని వెళ్ళడం కళ్యాణం చేయడం కళ్యాణం అయిన తర్వాత ఆ ప్రసాదం ఇవ్వడం వాళ్ళు సేవించడం ఆలోచించుకుంటేనే చాలామంది బాధపడతా ఉన్నారు మాటలు లేవు అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో ఆ టీటీడీ చైర్మన్ అందరినీ కూడా ఇదే ఎన్డీఐ కూటమిగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం రాజమండ్రి సిటీలో కూడా రోజున వేద పండితులు అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేశారనంటే బాధ ఆవేదన ఏంటి దారుణం ఎప్పుడు చూడలేదే ఇంకా మూడు నెలల్లోనూ ఇవన్నీ వస్తూ ఉన్నాయి ఇంకెన్ని చేస్తున్నారో వాళ్ళు డబ్బులు కక్కుర్తిపడి పడి ఇంకెన్ని చేస్తున్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది ఏదేమైనా కారణమైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం ఎన్డీఏ కూటమి క్రిస్టియానిటీని గౌరవిస్తుంది ఇస్లాంని గౌరవిస్తాం హిందూయిజాన్ని గౌరవిస్తాం ఎవరు ఏ తప్పు చేసినా వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఇదే రీతిలో ఎన్డీఏ కూటమి ఖండిస్తుందని కూడా ప్రజలకి తెలియజేస్తూ ప్రజలు కూడా మీకు ఏదైతే ఇబ్బంది కలిగిందో అన్ని ప్రక్షాళన జరుగుతూ ఉంది ఏదైతే అక్కడ అపవిత్రమైందో అవన్నీ శుద్ధి చేసే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ప్రజల తరఫున ఏదైతే వారి యొక్క కోరిక ఉందో చెయ్యాలని కూడా కోరుతా ఉన్నాం ఇంకా ఆ అంబటి ఆంబోతికి ఇంకా బుద్ధి రాలా సిగ్గు వచ్చే విధంగా అంత నిర్ణయాలు తీసుకొని ప్రజలు కూర్చోపెట్టారు ఇది ఆనాటికి ఇంకా తెలీదు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి ఇంకా తిరుపతి తిరుపతి దేవస్థానం ఇలాంటివి జరిగినాయి అని తెలియదు తెలియకుండానే ప్రజలు అంత అలాగ వాళ్ళందరినీ కూడా కూర్చోపెట్టారు ఇళ్లలో ఇప్పుడు ఇది జరిగిన తర్వాత కూడా సిగ్గు శరం మానం మర్యాద ఏమీ లేకుండా బయటకు వచ్చి ఇంకా బహిర్గతంగా ఏం చేశాం ఏం జరిగింది అని చెప్పి ఇంకా దాన్ని మా మీదుగా ఆపాదించడానికి చేస్తున్నారంటే వీళ్ళు మనుషులు కాదు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం విషయంలో వైసీపీ వాళ్ళు ఎవరు మాట్లాడినా దాన్ని వెనకేసుకుంటూ వచ్చారని అంటే వాళ్ళు మనుషులు కాదు గమనించుకొని మాట్లాడండి